Om Sai master, Om Sai master, Om Sai master. Shri Dattatreya Swami వారి చరిత్ర. శ్రీ దత్తాత్రేయ స్వామి మహారాజు కీ జై. గురుదేవ దత్త కీ జై. దత్తా దత్తా దత్త ప్రసన్న సాయి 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 ప్రసన్న. అలా దేవహూతి కర్దముల రెండవ కూతురైన అనసూయను అత్రి మహర్షికిచ్చి వివాహం చేశారు. ఆ దంపతులకు జన్మించిన వాడే వారే మన శ్రీ దత్తాత్రేయ స్వామి వారు. అత్రి మహర్షి మహిమాన్వితుడు. ఆయన అగ్ని, ఇంద్రుడు, ఇతర వేద దేవతలను, అనేక వేదములను దర్శించాడు. అత్రి సంహితలు, అత్రి స్మృతులు మొదలగు ధర్మశాస్త్రాలు కూడా రచించారు. వీటిలో దానములు, ఆచారములు, గురు ప్రశంస, చాతుర్వర్ణ్య ధర్మములు, జపమాల పవిత్రత, బ్రాహ్మణులకు ఉండవలసిన సుగుణాలు, యమ నియమములు, పుత్రులు, దత్తపుత్రులు, ప్రాయశ్చిత్తములు, అశౌచములు మొదలగు ఎన్నో విషయాల గురించి రాశారు. సప్తర్షి నక్షత్ర మండలంలో అత్రి మహర్షి ఒకరు. ఈ ఋషి గురించి ఎక్కువగా ఋగ్వేదంలో ప్రస్తావించబడి ఉంది. మహాముని గౌరవార్థం ఋగ్వేదంలోని ఐదవ మండలాన్ని అత్రి మండలం అని పిలుస్తారు. అందులో ఎనభై ఏడు అనువాకాలు ఉన్నాయి. అత్రి మహర్షి అనసూయ సతి చాలా కాలము దాంపత్య జీవితం గడిపారు. బ్రహ్మదేవుడు అత్రి మహర్షిని సృష్టి కార్యంలో తనకు సహాయం చేయమని కోరగా మహర్షి ఋష్యాద్రి పర్వతాలకు వెళ్ళి అక్కడ తీవ్రమైన తపస్సు చేశాడు. ఆ సమయంలో అనసూయ మాత ఆయనకు చక్కగా సపర్యలు చేస్తూ మహర్షికి ఎంతో సహకరించింది. తపస్సుకు మెచ్చి త్రిమూర్తులు ప్రత్యక్షమై తమ ముగ్గురు అంశాలతో వారికి పుత్రుడిని ప్రసాదిస్తామని వరమివ్వగానే మూడు తలల ఆరు చేతులు గల ముద్దులకే బాలుడు సాక్షాత్కరించాడు. శ్రీ దత్తాత్రేయ మహారాజు కీ జై. తమ ముగ్గురు అంశాలతో వారికి పుత్రుడిని ప్రసాదిస్తామని వరమిమ్మగానే మూడు తలలు ఆరు చేతులు గల ముద్దులకే బాలుడు సాక్షాత్కరించాడు. మహర్షి దంపతులు ఆశ్చర్యపోతూ ఉండగానే బాలుడు, కొంతకాలం వేచి ఉండండి, నే నేను మీ కడుపును జన్మించి బాల్యక్రీడలతో మిమ్మల్ని సంతోషపెడతాను అని చెప్పి అదృశ్యమైనారు. మహర్షి దంపతులు మరలా తపస్సులో మునిగిపోయారు.
నారద మహర్షి ఒకసారి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వారి ధర్మపత్నులు సమావేశమై ఉన్న సమయంలో వెళ్ళి అత్రి మహర్షి తపోమహిమను, అనసూయమాత పాతివ్రత్య వ్రతము గురించి ఎంత గొప్పగా చెప్పగా త్రిమూర్తుల భార్యలు అసూయ చెంది నారద మహర్షికి కొన్ని ఇనుప గుగ్గిళ్ళు ఇచ్చి ఆమె అంత మహిమగలదైతే వీటిని ఉడకబెట్టించి తీసుకురమ్మని పంపగా అనసూయమాత వాటిని ఘుమఘుమలాడే మెత్తటి గుగ్గిళ్ళుగా వండి ఇచ్చింది. అప్పుడు ఆ దేవేరులు ఒకసారి అనసూయాదేవి పాతిత్యమును పాతివ్రత్యమును పరీక్షించి రమ్మని తమ భర్తలను పంపారు. త్రిమూర్తులు సాధువుల వేషంలో అత్రిముని ఆశ్రమానికి వెళ్ళి భవతి భిక్షాందేహి అని అడుగగా అనసూయమాత వారికి భోజనం చేయమని కోరగా అందుకు వారు తాము ఒక వ్రతములో ఉన్నామని, ఎవరైనా వివస్త్రగా భోజనం వడ్డిస్తేనే భోంచేస్తామని, లేకపోతే వెళ్ళిపోతామని చెప్పారు. అప్పుడు అనసూయమాత అమ్మ అన్నం పెట్టు అని అడిగిన వారు తనకు పుత్రులే అవుతారు కనుక అందుకు సరే అనగానే సరే అలాగే అనగానే త్రిమూర్తులు పాలు తాగే పసిపిల్లలుగా మారిపోగా అనసూయమాత వారికి పాలు పట్టి ఉయ్యూల్లో పడుకోబెట్టింది. అత్రి దంపతులు ఇద్దరూ వారితో ఆటపాటల్లో మునిగిపోయారు. ఎంతకాలానికి త్రిమూర్తులు తిరిగి రాకపోవటంతో సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి అత్రిముని ఆశ్రమానికి వచ్చి తమను క్షమించి తమ భర్తలను తమకు ప్రసాదించమని కోరగా అత్రి అనసూయమాత తన నిజరూపాలు ధరించమని ఊయల్లోని త్రిమూర్తులను కోరగా వారు నిజరూపములు పొంది ఆ దంపతుల మహిమకు సంతోషించి ఏదైనా వరం కోరుకోమన్నారు. అనసూయాదేవి వారు తమకు గతంలో ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా తమకు పుత్రులుగా జన్మించమని కోరగా వారు తథాస్తు అని ఆశీర్వదించి తమ పత్నులతో సహా తమ లోకాలకు వెళ్ళిపోయారు. అనసూయమాత పాతివృత్య మహిమతో ఒకసారి సతీ సుమతి శాపం వలన సూర్యోదయం నిలిచిపోగా దేవతలందరూ సతీ సుమతి ఇచ్చిన శాపమునకు విమోచనము మహాపరి పతివ్రత అయిన అనసూయమాత మాత్రమే చేయగలరని తలచి ఆమెను ప్రార్థించగా తన మహిమతో మరలా సూర్యోదయం అయ్యేటట్టుగా చేసిన మహాసాధ్వి అనసూయమాత. లోకాలకు లోకస్తులకు అనసూయమాత చేసిన మహోపకారానికి దేవతలందరూ ఆనందపడుతూ ఉండగా త్రిమూర్తుల మరలా ప్రత్యక్షమై ఆమెను వరాలు కోరుకోమన్నారు. ఆమె తమకు గతంలో ఇచ్చిన మాట ప్రకారంగా మాకు పుత్రులుగా జన్మించండి అని మరలా కోరింది. త్రిమూర్తులు తథాస్తు అని దీవించారు. అత్రి దంపతులు తమకు దివ్య సంతానం కలగబోతున్నందుకు సంతోషించారు. త్వరలోనే వారికి త్రిమూర్తుల అంశతో ముగ్గురు కుమారులు కలిగారు. బ్రహ్మాంశతో పుట్టిన బాలుడికి చంద్రుడు అని, శివుని అంశతో పుట్టిన బాలునికి దూర్వాసుడు అని, బ్రహ్మ రుద్రుడు అంశాలు కూడా కలుపుకొని విష్ణుమూర్తి అంశతో జన్మించిన బాలునికి దత్తుడు అని నామకరణం చేశారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురు తేజస్సుతో త్రిమూర్త్యాత్మకుడుగా జన్మించిన దత్తుడిని అత్రి మహర్షి పుత్రుడు కనుక దత్తాత్రేయుడు అంటారు. శ్రీ దత్త శరణం మమ.
శ్రీ దత్తాత్రేయ స్వామి మహారాజ్ కీ జై. దత్తా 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 దత్త ప్రసన్న. సాయి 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 ప్రసన్న దత్త ప్రసన్న సాయి ప్రసన్న. దత్తా దత్తా దత్త ప్రసన్న సాయి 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 ప్రసన్న. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త కీ జై. శ్రీ గురు చరణం శరణం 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 శరణం. మిత్రులారా, దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర తప్పకుండా చదవండి, గ్రంథదానం చేయండి. మానవుల్లో సుగుణాలు నాటుకోవటానికి ఈ గ్రంథదానం ఎంతో పనికొస్తుంది. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.